మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఈ February 14న శని త్రయోదశి వస్తుంది. సో మరి విశేషంగా ఈ ద్వాదశ రాశిలో కొన్ని రాశుల వారు శని ప్రభావం వల్ల బాధపడుతున్నారు కదా, మరి ఆ రోజు విశేషంగా ఎలాంటి పూజలు చేసుకోవచ్చు అంటారు? ఎలాంటి దాన ధర్మాలు చేసుకుంటే ఈ శని ప్రభావం తగ్గే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
శని త్రయోదశి 14వ తారీఖు రోజున మనకు ఏర్పడబోతుంది. అయితే వీక్షించే మన 9max TV భక్తి సమాచారం ప్రేక్షకులు చాలామందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే, సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో ఆ తిథే ప్రధానంగా తీసుకుంటాము అని అంటారు. ఇదంతా రాంగ్. ఆల్రెడీ 14వ తారీఖు రోజున ద్వాదశి ఉంది, ఎప్పుడో సాయంత్రానికి కదా త్రయోదశి వచ్చేటువంటిది, మరి శని త్రయోదశి కాదు కదా అని అంటారు. మనకు ధర్మసింధు ప్రకారము చెప్పబడినటువంటి శని త్రయోదశి యొక్క విశిష్టతలో చెప్పబడినటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే త్రయోదశి పుణ్యకాలము అనేటువంటిది ఉంటుంది. ఈ త్రయోదశి పుణ్యకాలం అనేటువంటిది సూర్యాస్తమయం తర్వాత ఏర్పడేటువంటిది. అంటే ఇక్కడ ప్రదోషకాల సమయము, ఆ సమయానికి త్రయోదశి తిథి కనుక ఉంటేనే అది చాలా విశేషం. సూర్యోదయానికి త్రయోదశి తిథి ఉండి శనివారం వస్తే శని త్రయోదశి. కానీ ప్రదోషకాల సమయానికి త్రయోదశి తిథి ఉండి ఆ రోజు శనివారం అయితే అది మహా అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పబడింది. అసలు సిసలైన శని త్రయోదశి అంటే ప్రదోషకాలానికి త్రయోదశి తిథి ఉండాలి. అదృష్టవశాత్తు ఈ 14వ తారీఖు అనగా శివరాత్రి ముందు రోజున మనకు ద్వాదశి తిథి 3:47 వెళ్ళిపోతుంది. త్రయోదశి తిథి ప్రవేశం వస్తుంది. సాయంకాలం 6:12 వరకు పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. తరువాత ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. మొదటి పాదం ధనుసు రాశిలో ఉంటుంది. 6:14 సూర్యాస్తమయం అయిపోతుంది. అంటే ఇంచుమించుగా కాకుండా ప్రదోషకాలానికి ఈ యొక్క త్రయోదశి స్పర్శ ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం ఉండడం చాలా విశేషం, ఎందుకంటే ధనుస్సు రాశిలో ఉంటుంది కాబట్టి. పైగా ఈ సంబంధించినటువంటి రవి మకర రాశిలోనే ఉంటాడు. మకర రాశి సందర్భంగా ఆల్రెడీ కుంభ సంక్రమణ కూడా జరిగిపోతుంది అప్పటికి.
కుంభ సంక్రమణ పుణ్యకాలం కూడా మకర రాశి నుంచి జరుగుతుంది అక్కడికి. సో ఈ సందర్భంగా ఇది అత్యంత ప్రభావవంతమైన కాలంగా చెప్పవచ్చు. ఈ రోజున 14వ తారీఖు రోజున సంక్రమణం జరుగుతుంది, శని త్రయోదశి తిథి ఉంటుంది, ఉత్తరాషాఢ నక్షత్రం, ముఖ్యంగా ఇది ధనుస్సు రాశిలో ఏర్పడుతుంది. ఈ శని ప్రభావం ఏ రాశుల వారికి ఎదుర్కొంటున్నారు ప్రస్తుతం అనంటే కుంభ, మీన, మేషరాశి వారికి ఏలిన నాటి శని, మిథున రాశి వారికి కంటక శని, కర్కాటక వృశ్చిక రాశి వారికి యోగ శని, సింహరాశి వారికి అష్టమ శని, కన్యా రాశి వారికి దాంపత్య శని, ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి అర్ధాష్టమ శని. వెరసి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క శని ప్రభావానికి గురి అవుతారు. అయితే శని అంటే చాలామంది భయపడుతుంటారు. ముఖ్యంగా శని వచ్చాడురా బాబు, అనారోగ్యం వస్తుంది, ఇలా చెప్తూ ఉంటుంటారు. వాస్తవానికి శని అనేటువంటిది చాలా గొప్పదైనటువంటిదమ్మా. ఎందుకు అనంటే వీక్షించేటువంటి 9max TV భక్తి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది ఏంటంటే, ఇప్పుడు మీకు వివాహమైనటువంటి సమయం చూసుకోండి. ఆ సమయానికి మీకు జన్మజాతక రీత్యా, గోచార రీత్యా ఏలిన నాటి శనో, అష్టమ శనో, అర్ధాష్టమ శనో, కంటక శనో, యోగ శనో, దాంపత్య శనో ఉంటుంది ఖచ్చితంగా. అందుకే రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయ అన్నారు. రుణముంటేనే భార్య లేదా భర్త, సంతానము, డబ్బు, గుళ్ళు కట్టించే యోగ్యత, ఇవన్నీ రుణం ఉంటే తప్ప కావమ్మా. ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, గుడి కట్టగలుగుతామా? ఎవరికో ఒకరికి వస్తుంది అది యోగ్యత. అలాగే మనం ఎంత సంపాదించినా మన చేతిలో నిలవాలన్నా కూడా పూర్వజన్మ పుణ్యం ఉంటేనే. మంచి భర్త, మంచి భార్య, మంచి సంతానం కలగాలన్నా పూర్వజన్మ పుణ్యమే. ఇవన్నీ కూడా కర్మబంధాన్ని కలగచేసేవాడు శని భగవానుడు. కాబట్టి వివాహం కావట్లేదు, వివాహం కావట్లేదని బాధపడే వాళ్ళకి, మాకు సంతానం కలగట్లేదని బాధపడే వాళ్ళకి ఈ శని ప్రభావం ఉన్నప్పుడే వివాహము, సంతానం ఇవన్నీ కలుగుతాయి. ఎందుకంటే కర్మబంధం ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మానుసారం భార్య లేదా భర్తగా సంతానంగా వస్తారు. ఇది అద్భుతంగా గ్రహించుకోవాలి. ఇది తెలియకుండా చాలామంది శని అనగానే భయపడిపోతుంటారు. ఎందుకు భయపడిపోతుంటారు చెప్పమంటారమ్మా? చాలామంది అంటే ఈ శని ప్రభావానికి గురైనప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయి, డబ్బుని నష్టపోతారు, రుణాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఎవరు ఇవ్వరు, పైగా కింద వాళ్లతోని మాటలు పడాల్సి వస్తుంది, ఉద్యోగాలు కోల్పోతారు, వ్యాపారాలు నష్టం వస్తాయి. ముఖ్యంగా ఏ పని చేసినా అన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడము, ప్రతీదీ కూడా స్లోగా మూవ్ అవుతూ ఉండడము, ప్రతి పని కూడా, అలాగే ఇష్టం లేని చోటికి బదిలీ అవుతుండడం, ఇవన్నీ ఎడబాటు, భార్యాభర్తల మధ్య ఎడబాటు. నలదమయంతులకి పాండవులకి శని ప్రభావం ఉన్నప్పుడే వాళ్ళు అడవులో బాట పట్టారు, రాజ్యభ్రష్టులయ్యారు, నలదమయంతులు విడిపోయారు. దశరథుడు శని ప్రభావం వల్లనే ఎన్నిసార్లు రాక్షసులతో యుద్ధం చేసినా గెలవలేకపోయాడు. కాబట్టి ఇంతటి ప్రభావవంతమైనటువంటి శనిని మనం శని యొక్క అనుగ్రహాన్ని పొందే యోగము ఈ త్రయోదశి తిథి ఉంటుంది. అంటే శని భగవానుడు నిష్పక్షపాతి, ఆయన చేయాల్సింది డ్యూటీ ఆయన ఖచ్చితంగా చేస్తాడు. కానీ తన యొక్క అనుగ్రహం పొందినటువంటి వాళ్ళకి తన వలన వచ్చేటువంటి కష్టాన్ని, దుఃఖాన్ని, బాధల్ని భరించగలిగే శక్తిని ఇస్తాడు. కష్టం తగ్గదు, దుఃఖం తగ్గదు, అలాగే నష్టాలు తగ్గవు, కానీ వాటిని భరించి అధిగమించి మళ్ళీ పొందగలిగేటువంటి యోగ్యతని శని భగవానుడు ఇస్తాడు.
నేర్పిస్తారండి.
బాధ పెడతాడు, అలాగే బాధ నుంచి ఉపశమనం కూడా ఇస్తాడు. మీకు ఉదాహరణకి ఇప్పుడు మీరు జాబ్ చేస్తున్నారు, ఓ 2-3 రోజులు లీవ్ కావాలంటే బాస్ పర్మిషన్ అడుగుతారు కదా, ఆ బాస్ని మనం రిక్వెస్ట్ చేస్తాం కదా.
అడగాలి.
మరి ఇంత చిన్న దానికే ఇంత రిక్వెస్టింగ్లో మోడ్లో మనం పనిచేస్తున్నప్పుడు మన జీవితాన్ని ఒక గాడిలో పెట్టగలిగేటువంటి వాడు శని భగవానుడు. ఆయనని కాళ్ళు పట్టుకుంటే తప్పేందమ్మా, ఆయన అనుగ్రహం పొందితే. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారు శని ప్రభావానికి గురవుతారు. కాబట్టి ఈ యొక్క త్రయోదశి తిథి అందున ఈ మహాశివరాత్రి ముందు రోజున వస్తుంది కాబట్టి అద్భుతమైన యోగ కాలము. ఎందుకు చెప్తున్నానంటే శివరాత్రి నాడు పూజాది కార్యక్రమాలు చేయాలనంటే త్రయోదశి తిథి నుంచే మనం సమాయత్తమవ్వాలి. కాబట్టి ఈ యొక్క శని భగవానికి సంబంధించిన శని త్రయోదశి రోజున కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలా సులభతరము. అవేంటో తెలియచేస్తాను. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ మహాశివరాత్రి సందర్భంగా అత్యంత మహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ పవిత్ర కాశీక్షేత్రములో, కాశీ గర్భాలయానికి ప్రాంగణంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి శివరాత్రి రోజున రుద్రపారాయణము, రుద్రాభిషేకము, తదనంతరం 17వ తారీఖు రోజున సూర్యగ్రహణం వస్తుంది. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణం సందర్భంగా వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి గ్రహణ దోషం ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణ దోష నివారణార్థమై 17వ తారీఖు అమావాస్య రోజున మధ్యాహ్నం 3 గంటలకి గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు, చండీ హోమము, మృత్యుంజయ హోమం, రుద్రహోమం, సుదర్శన హోమం, శని దోష నివారణ పూజలు, హోమాలు కూడా జరిపించడం జరుగుతుంది. 17వ తారీఖు రోజున మధ్యాహ్నం 1 గంట లోపల ఈ గ్రహణ దోష నివారణకి, అలాగే 14వ తారీఖు లోపల శివరాత్రికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ రోజున శని త్రయోదశి సందర్భంగా ఎలా సమాయత్తం అవ్వాలంటే ఉదయం పూట భోజనం చేసినా పర్వాలేదమ్మా, కానీ 11, 12 లోపల భోజనం చేయండి. అందరూ కూడా చేయాలి.
మధ్యాహ్నం 11.
సాయంత్రం 5 గంటలకల్లా జీర్ణం అయిపోతుంది కదా, 5 గంటల కాలం మిగులుతుంది కదా. అయిపోగానే స్నానం ఆచరించి, కాలకృత్యాదుల స్నానం ఆచరించి, శిరస్నానం చేసి చక్కగా ప్రదోషకాల సమయానికి 5:30, 6 మధ్యలో శివాలయానికి చేరుకుంటే అక్కడ నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ ఈశ్వరుని యొక్క సన్నిధానంలో ఈశ్వరుడికి కానీ లేదా శని భగవానుడికి కానీ నల్ల నువ్వులతో లేదా నల్ల నువ్వుల నూనె స్వచ్ఛమైనది నమశంకరాయ నమశంకరాయ అంటూ అభిషేకం చేసి నల్ల నువ్వులతో చేసిన లడ్డూలు 8 ఆ స్వామికి నైవేద్యంగా పెడితే శని భగవానికి సంబంధించినటువంటి దోషాలు తొలగిపోతాయి. నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇక ఆ యొక్క దేవాలయంలో ఖచ్చితంగా ఈ మర్రి చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు, జమ్మి చెట్టు ఉంటుంది.
రాగి చెట్టు,
ఆ యొక్క చెట్టు మొదటిలో ఒక విస్తరాకు వేసి దాని మీద ఒక పావు కిలోనైనా అర కిలోనైనా నల్ల నువ్వులు రాశిగా పోసి దాని మీద 3 తమలపాకులు పెట్టి దక్షిణం వైపు ఉండే విధంగా నువ్వుల నూనెతో దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే చాలమ్మా. చాలా మటుకు సంకల్పం ఆ యొక్క దీపారాధన ప్రభావం వలనే సకల సంకల్పాలు నెరవేరుతాయి. అలాగే శివరాత్రి రోజున ఏ విధంగానైతే మనం సమాయత్తం అవ్వాలో 15వ తారీఖు రోజున ముందు రోజు చేయాల్సిన విధి విధానం ఇక్కడనే జరిగిపోతుంది. కాబట్టి అందరూ కూడా పాటించవచ్చు. చక్కగా ఈ యొక్క నియమాన్ని కనుక పాటించినటువంటి వ్యక్తులకి శని భగవాన్ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. తద్వారా అన్ని రకాల సమస్యల నుంచి బయటపడతారు, కర్మ బంధము తొలగిపోతుంది, సకల సుఖాలు అనుభవిస్తారు. ఇక శివరాత్రి రోజున పొందే పుణ్యము ఆ యొక్క ఆ పొందే పుణ్యము మానవుడి యొక్క పుణ్యాన్ని వర్ణించడానికి మాటలు సరిపోవు అని చెప్పవచ్చు.
గురుగారు, ముఖ్యంగా మరి దాన ధర్మాల విషయాలకు వస్తే ఎలాంటి దాన ధర్మాలు చేసుకోవచ్చు అంటారు ఆ రోజు?
దాన ధర్మాల విషయానికి వస్తే దానం తీసుకునేటువంటి బ్రాహ్మడు కూడా ఆ రోజు మధ్యాహ్నం 12 లోపల భోంచేసి స్నానం ఆచరించాలి. ఆచరించిన తర్వాత ప్రదోషకాల సమయంలో ఈ ప్రదక్షిణలు అభిషేకాలు అవుతాయి కదా, ఆ ప్రదోషకాల సమయంలో నల్ల నువ్వులు, నల్లబట్ట, ఇనుప మేకు, ఇనుప బాణి, నల్ల నువ్వుల నూనె, పత్తి, బెల్లము, గళ్ళ ఉప్పు, గేదె నెయ్యి ఇవన్నీ ఆ బ్రాహ్మణుడికి దానం ఇచ్చి సంకల్పం చేసుకొని చేస్తే సరిపోతుంది. నల్ల నువ్వులు కూడా ఇవ్వాలి. ఇవి చేస్తే, ఈ దానాది కార్యక్రమాలు చేస్తే ఇంకా విశేషము. అసలు చెప్పాలి అని అంటే ఇది చేసిన తర్వాత వాళ్ళ యొక్క శరీరం ఎంత తేలికగా ఉంటుందంటే ఏదో ఒక జ్వరం వచ్చినటువంటి వాడికి ఇంజక్షన్ వేస్తే ఒళ్ళంతా చల్లబడి చెమటలు వస్తే ఎంతలా ఉంటుందో అంతలా అవుతుంది. ఇది కనుక చెప్పకపోతే నన్ను అడగండి అమ్మా. ఈ దానం చేసి ఇట్లా చెప్పిన విధంగా దానం చేసిన తర్వాత వాళ్ళలో చాలా బాడీలో ఏదో ఒక బరువు పోయింది నా బాడీలో అని ఫీల్ అవుతారు. అదే దోషం,
ఆ దోషం పోతుందంటారు. గురుగారు, మొత్తం మీద మాకు తెలియని ఎన్నో మంచి విషయాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు అండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.